Tholipoddu ప్రేక్షకులకు నమస్తే. మలిదశ తెలంగాణ ఉద్యమానికి శంఖారావం పూరించిన ప్రముఖుల్లో గాదె ఇన్నయ్య గారు కూడా ఒకరు. ముఖ్యంగా ఆ రోజు అఖిల భారత ప్రజా ప్రతిఘటన వేదిక ద్వారా వరంగల్ మహాసభ జరిపి లక్షలాది మంది జనాన్ని సమీకరించి తెలంగాణ వాదం ఉంది అని చెప్పి దిశ దశలకు వాణి వినిపించడంలో వరంగల్ మహాసభ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక మలుపు. నాడు ఏఐపిఆర్ఎఫ్కు నాయకుడిగా ఉన్నటువంటి సాయిబాబా కొన్ని సంవత్సరాల కాలంగా జైలు జీవితం అనుభవించి ఈ మధ్య కాలంలోనే ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే విడుదలైన పరిస్థితి ఉంది. దాంతోపాటు మరో ముఖ్య భూమిక పోషించిన వరవరరావు గారు కూడా కండిషన్ బెయిల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఇద్దరితో పాటు మూడో వ్యక్తి గాదె ఇన్నయ్య గారు. ఇప్పుడు వారు నాటి వరంగల్ డిక్లరేషన్ అనుభవాలను, అదేవిధంగా ప్రొఫెసర్ సాయిబాబా గారితో వారికి ఉన్న అనుబంధాన్ని, వారికి నిర్బంధానికి ఉన్న ప్రధానమైనటువంటి కారణాలను, ఇప్పుడు వారు విడుదల కావడం పట్ల వారి స్పందనను ఎన్నిటి మీద సమగ్రంగా వారితో చర్చిద్దాం.
తెలంగాణ రాష్ట్ర సాధన క్రమంలో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోవడం కోసం దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా అనేక మంది అనేక రూపాల్లో ప్రాంతాలకు అతీతంగా ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఆ భాష ఈ భాష, ఆ మతం ఈ మతం అని కాకుండా చాలామంది తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైన వాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రముఖంగా చెప్పుకోవాలంటే తొలి దశలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత ఏర్పడినటువంటి ఒక సంక్షోభంలో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన ఆకాంక్షలు కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది కాలంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ముందు తీసుకుపోవడంలో కీలక పాత్ర పోషించిన సంస్థల్లో మొదటి సంస్థ ఏ All India People's Resistance Forum, A I P R F. ఈ ఏఐపిఆర్ఎఫ్ తరపున మొట్టమొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వరంగల్ కేంద్రంగా రెండు రోజుల సదస్సు నిర్వహణ చేసి దాని తర్వాత అక్కడనే అత్యంత నిర్బంధాల్లో ఒకవైపు పోలీసు నిర్బంధం, ఇంకోవైపు బ్లాక్ కోబ్రాలని, గ్రీన్ కోబ్రాలని, రెడ్ కోబ్రాలని ఇట్లా అనేక పేర్లతోటి పిలువబడుతున్నటువంటి క్రూర మృగాల కంటే కూడా భయంకరమైనటువంటి జంతువుల యొక్క ప్రవర్తన కలిగినటువంటి విషపూరిత జంతువుల లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఆ రోజు ఆ మీటింగ్ని జరపనీయకుండా బాంబులతోటి పూర్తిగా సభా ప్రాంగణంలో సభా వేదికని కూడా కూల్చేస్తాం, పడగొడతాం, జరపకుండా చేస్తాం అనే భీకర ప్రకటనలు చేసినప్పటికీ ఆల్ ఇండియా పీపుల్స్ రెసిస్టెన్స్ ఫోరానికి ఆంధ్రప్రదేశ్ శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సాయిబాబా గారి నాయకత్వంలో అది కార్యక్రమం అనేది నిర్వహణ జరిగింది. అప్పుడు నేను కూడా ఆల్ ఇండియా పీపుల్స్ రెసిస్టెన్స్ ఫోరంలో కార్యదర్శిగా, జాయింట్ సెక్రటరీగా ఆంధ్రప్రదేశ్ విభాగానికి మేము మేమిద్దరము, మాతో పాటు ఇంకా వైజాగ్ కోస్తాంధ్రకు సంబంధించినటువంటి వారు అధ్యక్షులుగా, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కార్యదర్శులుగా, అదేవిధంగా ఇతర ఎగ్జిక్యూటివ్ ఈసీ మెంబర్లుగా పనిచేసినటువంటి కాలంలో ఆ సభ నిర్వహణ జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా నాకు అవగాహన ఉన్నవారికి ఏ సంస్థ కూడా, అంటే ఏ ప్రజా సంఘం కూడా అప్పటి వరకు తెలంగాణ పట్ల సానుకూల వైఖరి తీసుకొని సభలు పెట్టినటువంటి, సమావేశాలు పెట్టినటువంటి చరిత్ర దేనికి లేదు. అది ఒక్క ఏపీఆర్ఎఫ్కే ఉంది. ఆ ఏపీఆర్ఎఫ్ కూడా ఆ రోజున్నటువంటి ఆంధ్రప్రదేశ్ విభాగానికి ప్రధాన కార్యదర్శిగా, జనరల్ సెక్రటరీగా బాధ్యత నిర్వహిస్తున్న సాయిబాబా నాయకత్వంలో జరిగింది. అయితే సాయిబాబా వరకు చెప్పుకోవాలంటే ఆయన మనందరికీ తెలుసు, దాదాపుగా తొంభై శాతం అంగవైకల్యంతో ఆయన ఒక భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం అవమానంతో, సిగ్గుతోటి తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి మనం ఈరోజు సాయిబాబా కేసు వివరాలు లోతుల్లో పోయినప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడనే ఆయన మా మహేంద్ర హిల్స్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీలో ఆయన ఒక లెక్చరర్గా ఆయన పనిచేసిండు. దాని తర్వాత ఆయన ఢిల్లీ స్థాయిలో ఢిల్లీ యూనివర్సిటీలో ఆయన ప్రొఫెసర్గా అక్కడ బాధ్యత నిర్వహిస్తూ, విధులు నిర్వహిస్తూ, తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రమంలో తన భావజాలానికి సంబంధించినటువంటి, తనకున్నటువంటి వ్యక్తిగత అభిప్రాయాలకు సంబంధించినటువంటి ఆ భావజాలాన్ని తన సహచరులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఇతర ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంచుకునే క్రమంలో ఆయన పనిచేస్తూ వచ్చిండు. ఆయన ఎక్కడ కూడా బోధనా సమయంలో కాలేజీలో వృత్తి ధర్మాన్ని ఎక్కడ కూడా ఆయన దానికి మచ్చ రాకుండా, దానికి ఎక్కడ కూడా అవరోధం కాకుండా ఆయన ఆ పాఠాల స్టూడెంట్స్ తోటి ఆ టీచింగ్ సమయంలో మాత్రం ఆయన ఆ పుస్తక పఠనాన్ని పుస్తకాల ద్వారా ఆధారంగానే టీచ్ చేసినటువంటి చరిత్ర అది హైదరాబాద్లో పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేసినప్పుడు కానీ, లేకపోతే ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసినప్పుడు కానీ మనకు కనపడతా ఉన్నది. ప్రతి వ్యక్తికి ఆయన భావస్వేచ్ఛతోటి బతికేటువంటి రాజ్యాంగ హక్కులున్నాయి.
ఏ వృత్తిలో ఉన్నా, అది లెక్చరర్ అయినా, ప్రొఫెసర్ అయినా, లేకపోతే టీచర్ అయినా, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఐపీఎస్ అయినా, లేకపోతే ఎవరైనా సరే ఆ వృత్తి ధర్మానికి, వృత్తి నియమావళికి నష్టం కలిగినటువంటి, అవరోధం కలిగినటువంటి బాధ్యతలను నిర్వహిస్తూ తన వ్యక్తిగత భావజాలంతో కూడినటువంటి పనులు ఏమైనా చేసుకోవచ్చు. దేవుణ్ణి నమ్మొచ్చు, దేవుణ్ణి నమ్మకపోవచ్చు, ఏ రాజకీయాలన్నా నమ్మొచ్చు. అది మార్క్సిజమా, కమ్యూనిజమా, లేకపోతే గాంధీయిజమా, అంబేద్కరా, లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పినట్టు మనువాదమా, అది ఏదన్నా కావచ్చు. అది ఏదైనప్పటికీ వాళ్ళ వాళ్ళ భావజాలానికి సంబంధించినటువంటి కానీ, వాళ్ళ మత విశ్వాసాలకు సంబంధించినటువంటి కానీ, లేకపోతే వాళ్ళ సాంప్రదాయాలకు సంబంధించినటువంటి కానీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. భారతదేశంలో ఉన్న హిందువులందరికీ ఒకటే సాంప్రదాయం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీలందరికీ ఒకటే సాంప్రదాయం లేదు. వివాహ చట్టాల్లో వేరువేరుగా ఉన్నాయి, లేకపోతే అనేక శుభకార్యాల్లో కూడా వేరువేరుగా ఉన్నాయి, లేకపోతే ఇంకా చావులు ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా అనేక రకాల తేడాలు ఉన్నాయి. ప్రాంతాల వారి తేడా ఉన్నాయి, రాష్ట్రాల వారిగా తేడా ఉంది. కాబట్టి తేడా తేడా ఉండడం వాళ్ళ వాళ్ళ విశ్వాసాల మేరకు వాళ్ళు దాన్ని పాటించడం అనేది అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. వాళ్ళు వృత్తిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా భారతదేశ రాజ్యాంగం ప్రకారం, భారతదేశ చట్టాల ప్రకారం వాళ్ళు బాధ్యత నిర్వహించాలనేది ఆ బా ఆ వృత్తి ధర్మాన్ని ఎంచుకున్నప్పుడే వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆయన కూడా ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ఆయన టీచింగ్లో ప్రొఫెసర్గా ఉన్న ఆయన అక్కడ బ్రహ్మాండమైనటువంటి బెస్ట్ ప్రొఫెసర్గా ఆ యూనివర్సిటీలో కూడా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇవాళ మనం ఈ రాజ్యాంగం, ప్రజల రాజ్యాంగం, ఈ చట్టాలు ప్రజల కోసం ఉన్నాయనుకుంటున్నటువంటి కాలంలో మరి ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరమైంది. ఒక రకంగా ఇది బాధాకరం కాదు, అవమానకరమైంది, సిగ్గుచేటుతో కూడుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఆయన పది సంవత్సరాలు ఆయన జైల్లో కూర్చున్నాడు, అంగవైకల్యంతో జైల్లో కూర్చున్నాడు. నాలుగు కాళ్ళ మీద, రెండు చేతులు రెండు కాళ్ళ మీద దేక్కుంటూ ఇవాళ జైల్లో ఆయన జీవితాన్ని గడిపిండంటే, కాళ్ళున్న వాళ్ళు, చేతులున్న వాళ్ళు, సన్ని అవయవాలున్న వాళ్ళు జైల్లో గడపడం అనేది చాలా కష్టతరమైన పరిస్థితి. అనారోగ్యం వెంటాడుతూ ఉంటుంది, శారీరక సమస్యలుంటాయి.
ఆయన భార్య, ఆయన పిల్లలు, లేకపోతే అక్కడ ఆయనతోటి అసోసియేట్ అయినటువంటి ఆ స్టూడెంట్సు, టీచర్సు ఎంత మనోవేదన అనుభవించుంటారు. ఆయనని సస్పెండ్ చేస్తారు, రిమూవ్ చేస్తారు. మరి ఏ కేసు ద్వారానైతే ఆయన సస్పెండ్ చేసిండ్రో, రిమూవ్ చేసిండ్రో, మరి ఆ యూనివర్సిటీ అధికారులు ఇవాళ మరి ఈ సమాజానికి క్షమాపణ చెప్తారా? కేసు పెట్టినటువంటి ఆ ఎస్హెచ్ఓ కావచ్చు, పోలీస్ ఆఫీసర్లు, లేకపోతే శిక్ష వేసిన ఆ జడ్జు ఇవాళ భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి క్షమాపణ చెప్తారా? ప్రజలకు క్షమాపణ చెప్తారా? ఒకవేళ క్షమాపణ చెప్పినా పదేళ్ల జీవితం, పదేళ్ళు అనుభవించినటువంటి శారీరక మానసిక ఆ వేదన ఎవరికి తెచ్చిస్తారు? డబ్బులంటే వెనక్కి తెచ్చిస్తావు కావచ్చు, ఆరోగ్యం ఏమో ఎవరు తెచ్చి వెనక్కి ఇవ్వగలుగుతారు? వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు ఎంత వేదనకు గురైందో అది ఎవరు వెనక్కి తెచ్చి ఇవ్వగలుగుతారు? కాబట్టి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే జడ్జిలు కావచ్చు, న్యాయవాద అంటే లాయర్లు కావచ్చు, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు చట్టానికి మాత్రమే బాధ్యులుగా ఉండండి, పాలకులకు బాధ్యులుగా ఉండొద్దు. వాళ్ళు ఏం చెప్తే చేయడానికి కాదు. పోలీస్ ఆఫీసర్లు ఏం చెప్తే చేస్తే మన సమాజం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా హైకోర్టు ఇచ్చినటువంటి ఒక గౌరవప్రదమైన గొప్పదైనటువంటి మరి కనీసం పదేళ్లకు ఐదేళ్లకు ఒకసారి ఇటువంటి తీర్పులు వస్తే ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద కొంతమందికైనా నమ్మకాలు కలుగుతాయి. లేకపోతే ఎవరికి నమ్మకం ఉంది ఈరోజు? భారత రాజ్యాంగం మీద, భారతదేశ చట్టాల మీద ఎవరికి నమ్మకం ఉంది? ఆర్టికల్స్ మీద నమ్మకం లేదు, షెడ్యూల్స్ మీద నమ్మకం లేదు, ఐపీసీ మీద నమ్మకం లేదు. మరి ఇట్లయితే ఈ దేశం ఏం కావాలి? పంద్రాగస్టు ఇరవై ఆరు జనవరి జెండాలు ఎగరేసుకొని గొప్పగా జనగణమనం ఆడి పప్పు బెల్లాలు తినడానికా? భారతదేశ రాజ్యాంగము ఒక గణతంత్ర దేశమని చెప్పుకోవాలంటే దేని చూసి చెప్పుకోవాలి? ఏ విలువలు ఉన్నాయని మనం గొప్పగా చెప్పుకోవాలి? ఏ ప్రజలకి న్యాయం జరుగుతుందని చెప్పుకోవాలి? ఆయనేమో సాదాసీదా వ్యక్తి కాదు, ఒక ప్రొఫెసర్ ర్యాంకులో ఉండి భారతదేశ రాజధాని ఢిల్లీలో అత్యంత గొప్ప పేరుగాంచినటువంటి ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నటువంటి వ్యక్తికే అక్కడ ఉన్నటువంటి పనిచేసే ఇతరులకే ఇలాంటి దుస్థితి కలిగితే, ఇంత అన్యాయమైనటువంటి పరిస్థితి ఏర్పడితే, రాజ్యాంగం చట్టాలు కూని అవుతుంటే, పాత్ర పెట్టబడుతుంటే ఈ సామాన్య ప్రజల పరిస్థితి ఏంటిది? దిక్కులేని వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఆదివాసీల పరిస్థితి ఏంటిది? గిరిజనుల పరిస్థితి ఏంటిది? దళితుల పరిస్థితి ఏంటిది? బహుజనుల పరిస్థితి ఏంటిది? ఎవరిపై చెప్పుకోవాలా? ఇవాళ ఆయనంటే ఆయనకున్న స్థాయిలో, ఆయనకున్న పేరు ప్రఖ్యాతలతోటి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వరకు కూడా ఆయన విషయాన్ని తీసుకుపోగలిగిండ్రు. ప్రపంచంలో చాలా విస్తృతంగా ప్రచారం చేయగలిగిండ్రు. అదే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక గిరిజన మహిళ, ఒక గిరిజన యువకుడు, ఒక గిరిజన అంగవైకల్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా శిక్ష పడితే ఇప్పటికీ ఇంకా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల్లో పదిహేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు జైళ్ళల్లో మగ్గే పరిస్థితి వచ్చిందంటే, అండర్ ట్రయల్స్గా కూడా ఐదేళ్ళు పదిహేళ్ళు జైళ్ళలో ఉంటుందంటే ఈ రాజ్యాంగం మీద, ఈ చట్టాల మీద ఏమని నమ్మాలి? ఏ విధంగా దీన్ని నమ్మాలి? కనీసం ఈ కేసును ఉదాహరించుకో ఉదహరించైనా ఇప్పటికైనా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఊపా కేసుల్లో ఉన్న వాళ్ళు కానీ, ఎన్ఐఏ ద్వారా పరిధిలో ఉన్నటువంటి కేసులు కానీ వాటన్నిటిని రివ్యూ చేయండి. వేరే వాటికి ఫాస్ట్ ట్రాక్ కేసులు పెడతారు కదా, వీటికి ఎందుకు పెట్టారు? వీటికి పెట్టి మీరు కనీసం ఇవాళ ఆయన మీద కేసు పెట్టిండ్రు, ఇన్ని రోజులు ఈయన అనుభవించిండ్రు, ఆయన మీద కేసు ఎవరైతే పెట్టిండ్రో ఆ ఎస్హెచ్ఓ పోలీస్ ఆఫీసర్లు వాళ్ళని బాధ్యులను చేస్తారా? మరి ఆ నష్టపరిహారం వాళ్ళ ద్వారా ఇప్పిస్తారా? వాళ్ళని సస్పెండ్ చేస్తారా? వాళ్ళని రిమూవ్ చేస్తారా? ఏ ఎన్ఐఏ ద్వారా అయితే, ఏ ఊపా ద్వారా అయితే వాళ్ళకి ఈ విధంగా ఇన్ని రకాల బాధలు అనుభవించారో దాన్ని ఎవరు వెనక్కి తెచ్చేయాలి? ఇప్పటికైనా భీమా కోరేగాం కేసులో ఉన్నటువంటి, లేకపోతే ఆ కేసు రిలేటెడ్గా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అది ఛత్తీస్గఢ్ అయినా, మధ్యప్రదేశ్ అయినా, మహారాష్ట్ర అయినా, అది ఒరిస్సా అయినా, అది ఎక్కడైనా సరే ఏ రూపంలో కేసుల్లో ఉన్నా, అది ఖలిస్తానీల పేరుతోటైనా, లేకపోతే అది అది టెర్రరిస్ట్ల పేరుతోటి ఉన్నా, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అనే పేరుతోటి ఉన్నా, అరే మీరు ఎవడే నిర్ణయించడానికి మోస్ట్ వాంటెడ్ అని చట్టం కదా చెప్పాల్సింది, పోలీసులే నిర్ణయిస్తారా?
ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రభుత్వాలు నిర్ణయిస్తాయా? మరి సీఎంలు, మంత్రులే ఎవడు అరెస్ట్ అవుతాడు, ఎవడు అరెస్ట్ కాడు, ఎవడు ఏ జైలుకు పోతాడు, ఎవడు చిప్పకూడు తింటాడు అని వీళ్ళే ప్రకటన చేస్తే ఇంకా సుప్రీంకోర్టు ఎందుకు, హైకోర్టు ఎందుకు, న్యాయాధిపతులు ఎందుకు? న్యాయ వ్యవస్థని మొత్తంగా కూడా ఇంకా తీసిపడేయండి. లేకపోతే లెజిస్లేటర్ వ్యవస్థని పనికి మాలిందని తీసిపడేయండి. కాబట్టి ఇప్పటికైనా భారతదేశ చట్టాలు ప్రపంచవ్యాప్తంగా అబాస్ పాలు కాకుండా, నవ్వుల పాలు కాకుండా, అగౌరవానికి గురి కాకుండా, భారత రాజ్యాంగం అంటే ప్రపంచంలో గొప్ప రాజ్యాంగం అని ఇప్పటికీ చాలామంది భావిస్తూ ఉన్నారు. భారతదేశం అంటే ఒక కుటుంబ వ్యవస్థని ఎంతో గౌరవంగా చూస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య విలువలు ఎంతో గొప్పగా ఉన్నాయి అనుకుంటున్నారు. పౌర స్వేచ్ఛ ఎంతో గొప్పగా ఉందనుకుంటున్నారు. ఇక్కడ పౌర స్వేచ్ఛ లేదు, వ్యక్తి స్వేచ్ఛ లేదు, చట్టాలు లేవు, న్యాయ వ్యవస్థ లేదు, రాజ్యాంగం లేదు. మరి ఎట్లా మరి? రాచరిక వ్యవస్థలో ఉన్నావా మనం? బానిస సమాజంలో ఉన్నావా? బానిస సమాజంలో కూడా ఇంత బాధాకరమైన, ఇంత అవమానకరమైన న్యాయం లేకుండే, న్యాయ వ్యవస్థ లేకుండే, రాచరిక పాలనలో కూడా ఇట్లా లేకుండే. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ కేసు ద్వారానైనా పాలకులు మేల్కోండి. మీరు మేల్కుంటారో లేదో, మీరు మేల్కుంటారని నమ్మకం మాకు లేదు, కానీ మేము మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే అధికారులు, ఎగ్జిక్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, చట్టాన్ని నమ్ముకోండి, రాజ్యాంగాన్ని నమ్ముకోండి, మానవ విలువలు నమ్ముకోండి, మానవత్వాన్ని నమ్ముకోండి. మీరు మనుషులు, మనుషులం అనేది మర్చిపోవద్దు మనం. కాబట్టి దయచేసి సాయిబాబా గారి విషయంలో జరిగినటువంటి, ఆయన ఒక తెలంగాణ వాది, తెలంగాణ రాష్ట్ర సాధనకి వీళ్ళెవ్వడు రానప్పుడు, ఎవ్వడు మాట్లాడినప్పుడు All India People's Resistance Forum తరపున, ఏఐపిఆర్ఎఫ్ తరపున జాతీయ స్థాయిలో, అదొక జాతీయ సంస్థ All India People's Resistance Forum, ఒక ఆల్ ఇండియా సంస్థ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి అప్పుడే ఎన్ని బెదిరింపులు, అదిరింపులు, ఎన్ని అడ్డంకులు వచ్చినా వరంగల్ డిక్లరేషన్ పేరుతోటి మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పురుడు పోసినటువంటి, అంకుర అర్పణ చేసినటువంటి భువనగిరి సభ తర్వాత అత్యంత పెద్ద రెండు రోజుల చర్చల పరంపర ముగించుకొని అనేక రకాల తీర్మానాలు చేసుకొని రాష్ట్ర ఆవశ్యకతకి బలాన్ని ఇచ్చినటువంటి, ఊతమిచ్చినటువంటి All India People's Resistance Forum నాయకుడైనటువంటి సాయిబాబా గారికి మేము అప్పుడే కృతజ్ఞతలు తెలిపినాం, ధన్యవాదాలు తెలిపినాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మీరు మీ గురించి మేము అనేక ప్రయత్నాలు చేసినాం, కానీ మా ప్రయత్నాలన్నీ కూడా ఒక మేరకే మేము రీచ్ కాగలిగినాం. ఏది ఏమైనా చట్టం, న్యాయం ఇంకా బతుకుందని కనీసం చూయించుకోవడానికైనా మీ కేసు ద్వారా ఒక తీర్పు, మంచి తీర్పు వచ్చినందుకు మేమెంతో గర్వపడుతున్నాం. కృతజ్ఞతలు కూడా తీర్పు ఇచ్చినటువంటి వారందరికీ కూడా, తీర్పులో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Yeah.